శాసనసభ్యుడిగా కానీ పార్లమెంట్ సభ్యుడిగా కానీ మరి ఏ రకంగా అయితే ప్రజల అభిమానాన్ని ఆశీర్వాదాన్ని మీరు సంపాదించారో అదంతా కూడా మాలాంటి వారికి అందరికి కూడా ఒక స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పి సందర్భంగా మరి తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ పరంగా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీ బీసీ అంటే తెలుగుదేశం పార్టీ ఎందుకంటే నేను కూడా ఆ రోజు చూసా పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భించక ముందు రాజకీయాలంటే ఒక ఫ్యాక్షనిస్టులు ఇండస్ట్రీస్టులు క్యాపిటలిస్టులు భూస్వాముల చేతిలో ఉండేటువంటి రోజుల్లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు రాజకీయం అంటే సామాన్యుడికి తెలియజెప్పేటువంటి స్థితిలో అందులో ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలకి పెద్దపేటేసేటువంటి స్థితి ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను కూడా చూసినటువంటి పరిస్థితి అందుకు ప్రత్యేకించి లాస్ట్ టైం కూడా నేను చూసాం ఏదైతే రెండు పార్టీలు ఏదైతే వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ ఉంటే ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక విజయసాయి రెడ్డి ఒక సుబ్బారెడ్డి ఒక సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక మిథున్ రెడ్డి వీళ్ళు గుర్తు వచ్చేవారు ప్రజలకి ఒక తెలుగుదేశం పార్టీ అంటే ఒక కళా వెంకట్రావు ఒక అచ్చెన్నాయుడు ఒక అయ్యన పాత్రుడు ఒక యనమల రామకృష్ణుడు ఒక పేతాని సత్యనారాయణ ఒక కొల్లు రవీంద్ర ఒక కాలవ శ్రీనివాసులు ఒక కె కృష్ణమూర్తి అది తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడు కూడా బీసీలకి ఆ రకంగా ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ అనే విషయాన్ని కూడా మరి నేను కూడా చాలా క్లియర్గా చూడడం జరిగింది అధ్యక్ష ఆ రకంగా మళ్ళీ ఈ రోజు కూడా ఎందుకంటే ఆ రోజు కూడా బడుగు వర్ బడుగు వర్గాలకి ప్రాధాన్యత ఇస్తూ ఆ రోజు మా గోదావరి దళిత బిడ్డ బాలయ్య గారిని ఒక అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ స్పీకర్ గా బాలయో గారిని తీసుకోవడం కానీ అదేవిధంగా మరొక దళిత బిడ్డ ప్రతిభాభారతి గారిని మరి ఇక్కడ స్పీకర్ గా తీసుకోవడం గాని ఈ రోజు మళ్ళీ ఒక అయ్యన్న పాత్ర గారు ఒక సీనియర్ నాయకులు ఒక బీసీ నాయకులు మళ్ళీ ఈ రోజు స్పీకర్ గా మరి ఈ రోజు ఎన్నిక ఇవడం వేళ చంద్రబాబు నాయుడు గారికి అందుకు సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున కూడా మరి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఏదో యొక్క శాసనసభ యొక్క హోందాతనం మరింత పెంచేటువంటి విధంగా ఎందుకంటే మేము కూడా చూస్తూ ఉంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి తొలి స్పీకర్ గా ఆ రోజు మరి అయ్యదేవర కాళేశ్వరరావు గారు గాని మరి ఏదైతే పెడతల రంగారెడ్డి గారు గాని కోన ప్రభాకర్ రావు గారు కాని నిశంకరరావు వెంకటరత్నం గారు గాని శ్రీపాదరావు గారు గాని యనమల రామకృష్ణుడు ఈ ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి మరి ఏదైతే మన నాదేండ్ల మనోహర్ గారు గాని ఇట్లా ఎంతో మంది ఈ సభను హోందాగా సమర్థవంతంగా నడిపించినటువంటి చరిత్ర గతంలో ఉంది మరి దురదృష్ణ ముందు మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పారు లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ లో కూడా ఏ రకంగా సభ జరిగిందో అందుకు ప్రత్యక్షంగా మేము కూడా సాక్షులమే మరి కనీసం ఆ రోజు వాకౌట్ చేయడానికి కూడా మైక్ ఇవ్వనటువంటి పరిస్థితి ఆ రోజు శాసనసభలో చూసినటువంటి పరిస్థితి సాక్షాత్తు ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మేము తెలియజెప్తే ఎందుకంటే జనరల్ గా ఏదైనా అధికార పక్షం అంటే మెరిట్స్ చెప్తుంది ప్రతిపక్షం అంటే డిమెరిట్స్ చెప్తుంది అయినా కూడా వాళ్ళ అవకాశం ఇవ్వకుండా సాక్షాత్తు ఆ రోజు కూడా నాకు బాగా గుర్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక శాసనసభ్యుడు నా మీద ఒక ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేశారని అంటే వాళ్ళు ఎంత ఇరిటేట్ మైండ్ లో కక్షతో ఆ రోజు శాసనసభ అంటే ఒక దేవాలయం లాంటి శాసనసభను వాళ్ళు ఏ రకంగా మరి మార్చారనేది ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మేము కూడా అందరం కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి మరి శాసనసభలోనే కాదు శాసనసభ వెలుపల కూడా మేము కూడా ఆ రోజు ప్రభుత్వ బాధ్యతలు ఎందుకంటే మేము మొన్న అఫిడవిట్ లో కేసులు వివరాలు నమోదు చేయాలంటే డీజీపీకి అప్లై చేసుకునేటువంటి పరిస్థితి అంటే ఏ జిల్లాలో ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారో కూడా తెలియనటువంటి పరిస్థితి దగ్గర దగ్గర మా మీద నాకు ఆ వివరాలు తెచ్చుకుంటే ఇరవై ఐదు కేసులు మా మీదే నమోదయ్యి అంటే నాకే ఆశ్చర్యనిపించింది ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక్క కేసు కూడా మా మీద లేనిటువంటి రోజుల్లో మరి ఇరవై ఐదు కేసులు ఈ ప్రభుత్వం నమోదు చేశారంటే ఈ రకంగా కక్షలు కేసులు వేధింపులతోటి వాళ్ళ పాలన శాసన సభలోను శాసన సభ వెలుపులో ఎట్లా జరిగింది అనేది అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష మరి అటువంటి పరిస్థితికి భిన్నంగా మళ్ళీ అటువంటి ఎవరైతే ఇంతకుముందు మనం మాట్లాడుకునేటువంటి మహనీయులు ఎవరైతే శాసనసభను మరి హోందాగా సమర్థవంతంగా నిర్వహించారో ఆ కోణంలో మళ్ళీ అయిన పాత్రగారి ద్వారా ఎందుకంటే నాకు కూడా ఆ నమ్మకం ఎందుకంటే మీతో కూడా మాకు మంచి సన్నిహిత సంబంధం మీరు కూడా ఏదో కానీ ఆర్ఎండ్పీగా కానీ అందులో ప్రత్యేకించి మా గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాకి మీరు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండి మీది మిమ్మల్ని దగ్గరగా చూపిస్తున్నటువంటి పరిస్థితి అని మీ యొక్క సారథ్యంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ మళ్ళీ హోందాగా సమర్థవంతంగా నడుచుకుంటుందని పూర్తిగా ఆశిస్తూ మరొక్కసారి మా అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందనలు తెలియజేసుకుంటాం ఎన్నుకోవడం చాలా సంతోషంగా సార్ దాదాపుగా మీకు నాకు నలభై నలభై రెండు సంవత్సరాల నుంచి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి సార్